ప్రైజ్ the lord అందరికీ. యేసు యొక్క మంచి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు రాత్రికాల సమయం అందు మిమ్మల్ని అందరినీ బలపరచడానికి దేవుడు నన్ను ఎంతగానో ఆయత్తపరిచి ఉన్నాడని నేను ఎంతగానో నమ్ముచున్నానండి. అయితే మనం మనం నమ్ముకున్న దేవుడు చాలా మంచి దేవుడు కదండి. ఆయన ఉన్నతమైన నామము, ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన కృప, ఆయన కనికరము ఎంతో గొప్పవి. ఆయన మాట, ఆయనని పిలవడానికైనా అర్హులము కాదు మనం, అయినప్పటికీ కూడా మనల్ని ఎంతగానో ప్రేమించాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో దేవుడి లోకమును ఎంతో ప్రేమించిన కాగా తన అద్వితీయ కుమారుని మన కోసం పంపించారని ఆ వాక్యంలో మనం అందరము చదువుతాం కదండి. అంత రీతిగా దేవుడు మనందరినీ అంతగా ప్రేమించి అసలు మనల్ని ఎందుకు మన కోసం ఇలా తను ప్రాణం పెట్టాల్సి వచ్చింది, అసలు మనం ఎందుకు పాపం చేసాము, ఆ పాపాన్ని బలుల ద్వారా ఎందుకు ప్రతిసారి పాపం చేసిన ప్రతిసారి కూడా పాత నిబంధన గ్రంథంలో ఒక బలి అర్పించేవారు అనమాట. అయితే ఇంకా బలులు అర్పించాల్సిన అవసరం లేకుండా మన పాపములు తానే మోయడానికి యేసయ్య తన గొప్ప సింహాసనం విడిచిపెట్టి మన కోసము ఈ భూలోకానికి వచ్చారు కదండి. అయితే ఆ ఆ పాత నిబంధన గ్రంథంలో అసలు దేవుడు మనల్ని ఎలా ఉండాలని సృజించాడు, అసలు మనల్ని ఏం చేయాలని, మన పక్షాన ఆయనకు ఉండాల్సిన ఉద్దేశం ఏంటి అనేది ఒక్కసారి మనం చూద్దామండి. ఆదికాండం ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద పాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఎవరితో చెప్పారు? అవ్వ ఆదాంతో. అయితే వారిద్దరిని సృజించి మీరేదో ఎంజాయ్ చేయండి, మీరేదో ఈ ఈ ఏదెను తోటని ఏలండి, ఆ తోటను మాత్రమే ఏలండి, ఇంకా ఆ పండు తిన్ను ఈ పండు తినొద్దని కొన్ని ఆజ్ఞలు చెప్పినప్పుడు అవి మాత్రమే కాదు, ఇంకా దేవుడు వారికి ఇవన్నీ వాగ్దానాలు చేశాడనమాట. ఏంటంటే దేవుడు వారిని ఆశీర్వదించేను ఇట్లా నేను దేవుడు మొదట వారిని ఆశీర్వదించాడు, మనల్ని కూడా మొదట మనల్ని ఆశీర్వదించాడు. కానీ మనం చేసిన పాపం చేత ఆయన ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేకపోయామన్నమాట. అయితే ఇంకా ఆదాము అవ్వలకి ఎలాంటి వాగ్దానం చేశాడో చూద్దాం. మీరు ఫలించి, మొదట ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి, దానిని లోబరుచుకొనుడి. ఎంత చక్కని వాగ్దానం కదా. మనల్ని కూడా అందుకే దేవుడు మనల్ని సృజించాడు. దేనికి? అభివృద్ధి పొందడానికి, విస్తరింపజేయబడ్డానికి, ఈ ఈ భూమిని లోబరుచుకొనడానికి, ఫలించడానికి దేవుడు మనల్ని సృజించాడండి. ఇంకా దేనికి చూడండి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలడానికి.
భూమి మీద ఉన్న జంతువులు, ఆకాశంలో ఎగిరే పక్షులు, సముద్రంలో ఉండే చేపలు, వీటిని అన్నిటిని కూడా మనం ఏలడానికే వాటిని సృజించాడంట యేసయ్య. మనల్ని సృజించాడంట వాటిని ఏలడానికి. ఎంత గొప్ప అధికారం మనకి ఇవ్వబడింది కదండి. ఎంతగా దేవుడు అవ్వ ఆదాంను ఆశీర్వదించాడో, ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, ఈ భూమిని ఏలండి అని. దేవుడు మొదట మానవుణ్ణి సృజించిన తర్వాత ఆయన వారి పట్ల ఇంత ఉన్నతమైన ఆలోచనలు యేసయ్యకున్నాయి. ఆయన చాలా మంచివాడు. ఒక తండ్రి ఈ లోకంలో తన బిడ్డలకి ఉన్నదంతా ఇవ్వాలనుకుంటాడు. ఆ బిడ్డల్ని పైకి తీసుకురావాలని ఎంతగానో ఆశపడుతూ ఉంటారు. తనకున్నదంతా బిడ్డలకి ఇవ్వాలని ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటారు. అలాంటిది పరమ తండ్రి అయిన జ్యోతిర్మయుడు దేవుడు పరలోకంలో నుంచి మనకి ఏమి ఇవ్వాలని ఆశపడతాడు? ఆయన సింహాసనం మీద కూర్చుంటే మనం కూడా సింహాసనం మీద కూర్చోబెట్టుకోవాలని ఆశపడతాడు కదండి. ఆయనకున్న సర్వ అధికారాలు కూడా ఆయన బిడ్డలైన ప్రియమైన పిల్లలైన మనందరికీ కూడా అవి ఇవ్వాలనుకుంటాడు. ఆయన ఏం చేశాడో వాటికన్నా ఎక్కువగా చేస్తానని యేసయ్య భూమి మీదకి వచ్చినప్పుడు శిష్యులతో చెప్తాడు, నమ్మి విధేయుడు కమ్మి వీటికంటే గొప్ప కార్యాలు మీరు చూస్తారు. అంటే యేసయ్య చేసిన కార్యాలే చాలా గొప్పవి, మహిమ కలిగినవి, అనేక జీవితాలను మార్చిన యేసయ్య. కానీ నమ్మితే అంట, అంటే అంత విశ్వాసం అనుకుంటే వాటికన్నా గొప్ప కార్యాలు మనం చేస్తామన్నట్లు. దేవుడు మొదట మనల్ని సృజించినప్పుడు మనల్ని ఆశీర్వదించి మనల్ని ఇలా ఉండమన్నాడు అనమాట. విస్తరించమన్నాడు, ఫలించమన్నాడు, అభివృద్ధి పొందమన్నాడు, పక్షుల్ని, జంతువుల్ని, చేపల్ని లోపరుచుకుని ఏలమన్నాడు యేసయ్య. అలాంటి అధికారం మనకి ఇవ్వబడిందండి. కానీ కొన్నిసార్లు మనం కలిగిన పరిస్థితులను బట్టి నా బ్రతికింతే, నన్ను ఎవ్వరూ ప్రేమించరు, నేను ఒంటరి వాడిని అని అనుకుంటూ ఉంటామండి. కాదండి, కానీ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనలో ఉన్నాడు, మన పక్షాన ఉన్నాడు, మనల్ని ఆశీర్వదించాడు. ఈరోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఒకవేళ అప్పుల బాధలో ఉన్నారేమో, ఏ అనారోగ్యంతో ఉన్నారేమో, ఏ సహాయం కూడా లేకున్నారేమో, అయినా సరే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్మితే గొప్ప కార్యాలు మనం చూస్తామన్నట్లుగాన ఒక కొండను విరిగి సముద్రంలో పడమంటే అలాగూ జరుగుతుందంట. మెట్టగానున్న స్థలాలను చదును నేలగా చేయగల దేవుడు, ఆరిన నేలగా ఎర్ర సముద్రమును ఆయన రెండు పాయలు చేశాడు. ఆ నీళ్ళంటండి గోడ వలె ఇలా కూర్చోబడినాయి అంట. ఆ మార్గంలో ఆ ఇజ్రాయేలీలు కానాన్ దేశానికి నడుచుకుంటూ వెళ్ళారంట. ఎర్ర సముద్రం రెండు పాయలు చేయడం అనేది మాటకి చాలా సులువుగా ఉంది, కానీ అది దేవుడు మాత్రమే చేయగల కార్యము. ఇంకా అనేకమైన కార్యాలు ఉన్నాయి, చెప్పుకుంటా పోతే సమయం లేదు. కానీ అయితే దేవుడు మీకు కలిగిన బాధ కూడా, నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్న ఎలాంటి దురాత్మలైనా సరే యేసయ్య వెళ్ళగొట్టగల సమర్థుడు. ఆయన నామంలో శక్తి ఉంది, ఆయన నామంలో మహిమ కార్యాలు జరుగుతాయి. ఎవరైతే ఈ వాక్యాన్ని గట్టిగా పట్టుకుంటారో ఈ రాత్రికాల సమయం మందు మీరు అందరూ కళ్ళు మూసుకోండి, నేను కూడా ప్రార్థిస్తాను. యేసయ్య నన్ను అభివృద్ధి పొందడానికి నువ్వు సృజించావు, నన్ను ఏలడానికి నువ్వు సృజించావు, సర్వ సృష్టి మీద అధికారం దయచేసావు అని చెప్పి ఆ అధికారాన్ని దేవుడు అడిగి పరిశుద్ధాత్మ సహాయంతో పొందుకుందుముగాక. ప్రేమగల తండ్రి, దయగల దేవా, కృపగల ప్రభా, నా మంచి కాపరి, నా మంచి కుమ్మరి యేసయ్య, ఎంత మంచి దేవుడు, నా ప్రాణ స్నేహితుడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. యేసయ్య మమ్మల్ని అందరినీ ఆశీర్వదించావు తండ్రి. నాయన అభివృద్ధి పొంది ఫలించి విస్తరించి నాయన ఈ లోకాన్ని నాయన ఈ భూమిని లోబరుచుకున్నామన్నా తండ్రి. నాయన సముద్రంలో చేపల మీద, భూమి మీద పాకు ప్రతి జంతు, ఆకాశంలో ఎగిరే ప్రతి పక్షి మీద నాయన యేసయ్య మీరు ఏలమని నాయన నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. కానీ మా పాపముల చేత, అపరాధముల చేత నాయన యేసయ్య శాపముల చేత ప్రభా మేము కొట్టుకొని పోతున్నాం ప్రభా. ఈ లోకానికి బానిసలుగా మారిపోతున్నాం ప్రభా. యేసయ్య మమ్మల్ని విడిపించి తప్పించు, ప్రతి బానిసత్వం నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను ప్రభా. ప్రతి బంధకాలు యేసు నామములో విడిపించండి ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం మమ్మల్ని అందరినీ ఆత్మలు స్వతంత్రులుగా మార్చండి. నీ పునరుద్ధానపు శక్తి నాయన అధికారంతో మమ్మల్ని నింపండి నాయన. అభివృద్ధి పొందడానికి, ఫలించడానికి తండ్రి నాయన, విస్తరింపజేయబడ్డానికి తండ్రి నాయన కృప చూపించి సహాయం చేయి. ప్రతి బిడ్డ హృదయంతో మాట్లాడు, వారి పరిస్థితులు మార్చివే, ఆశీర్వాదానికి కర్తలుగా వారిని మార్చండి. ఎందరు ఆత్మతో నడిపించబడతారో వారు దేవుని కుమారులు అనబడతారని రోమా ఎనిమిదిలో మీరు మాట్లాడిన విధానం బట్టి మీకు స్తోత్రం. ప్రతి వాగ్దానం మా జీవితంలో నెరవేర్చబడును గాక. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం కలుగును గాక. ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.